హాయ్ అండి, ఈ రోజు Ram Charan Peddi సినిమా నుంచి ఒక పోస్టర్ వదిలాడు. ఆ పోస్టర్ చూస్తుంటే తన దిమ్మ తిరుగుతుందండి. ఎందుకంటే ఈ పోస్టర్లో Ram Charan కంటలు తిరిగిన వీరుడుగా కనిపిస్తున్నాడు. Ram Charan Peddi సినిమాలో ఏ పోస్టర్ వచ్చినా ఆ పోస్టర్ వైరల్ అయిపోతుంది. ఎందుకంటే ఆ పోస్టర్ అలా ఉంది, అలా డిజైన్ చేస్తున్నారు అనమాట. అంటే ఈ పోస్టర్ అంటే ఈ సినిమా కోసం Ram Charan భారీగా కష్టపడినట్టు తెలుస్తుంది. ఇప్పుడు రీసెంట్ వచ్చిన ఈ రోజు వచ్చిన పోస్టర్ చూస్తే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఆ జిమ్లో వర్కౌట్ చేస్తున్నప్పుడు తీసిన ఫోటో అనమాట. ఆ ఫోటోలో Ram Charan కండలు తిరిగిన వీరుడుగా కనిపిస్తున్నాడు. అంటే ఫుల్ ఫిట్గా ఉన్నట్లు. అంటే ఈ సినిమా స్పోర్ట్స్ డ్రామా సంబంధించిన కాబట్టి ఫిట్నెస్ ఉండాలి. అందువల్ల Ram Charan ఫుల్గా జిమ్లో ఫుల్గా ఫిట్గా ఉండేందుకు ప్రాక్టీస్ చేసినట్టు తెలుస్తుంది అనమాట. అదే కాకుండా ఈ పెద్ద సినిమాలో ఏ పోస్టర్ వచ్చినా కానీ బ్లాక్ బస్టర్ అవుతుంది అనమాట. రీసెంట్గా వచ్చినప్పుడు క్లిప్స్ అనమాట. అంటే Ram Charan క్రికెట్ ఆడుతూ వచ్చిన వీడియో కూడా చాలా వైరల్ అయిపోయింది. అది చాలా మంది క్రికెటర్స్ కూడా దాన్ని ట్విట్టర్లో ట్వీట్ చేశారు అనమాట. అలాగా క్రికెట్ ఆడి ట్వీట్ చేశారు అనమాట. ఇప్పుడు పోస్టర్ కూడా చూస్తుంటే ఈ వైరల్ అయిపోతుంది అనమాట. ఈ పెద్ద సినిమా అంటే ఏ పోస్టర్ వచ్చినా కానీ అది వైరల్ అయిపోతుంది. అంటే ఈ సినిమా ఒక పోస్టర్ ఒక క్లిప్స్తోనే సినిమా అయిపో భారీగా పెరిగిపోయింది అనమాట. అందులో ఈ సినిమా బుచ్చిబాబు అనమాట. బుచ్చిబాబు గురించి అందరికీ తెలిసిన బాబు డైరెక్షన్లో Ram Charan కాబట్టి ఆ క్రేజీ వేరే ఉంటుంది. అందులో బుచ్చిబాబు గురించి తెలిసిన విషయం తెలిసిందే, మనకు Ram Charan గురించి తెలిసిన విషయం. వాళ్ళ గురించి ఏం మాట్లాడుకునే అవసరం లేదు. A. R. Rahman మ్యూజిక్ అసలు ఈ సినిమాలో ఏది చేసినా ఏది వచ్చినా అది బ్లాక్ బస్టర్ అవుతుంది. మీరు ఏమనుకుంటున్నారు ఈ సినిమా గురించి అనేది ఒక కమెంట్ ద్వారా తెలపండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.